నాది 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 నాదే ఈ లోకమంతా. నేల నాది, గింజ నాది, పూత వేసే చేలు నావి, కాలి నాది, కనులు నావి, భూగర్భపు సిరులు నావి, కోట నాది, కొలువు నాది, కోరుకున్నదల్ల నాది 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 నాదే ఈ లోకమంతా.
అలాగే ఫైట్ మాస్టర్ శ్రీధర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఫిదా, లవ్ స్టోరీ తర్వాత ఇప్పుడు నాకు కుబేరాలో గొప్ప ఫైట్ మాస్టర్గా అవకాశం ఇచ్చిన శేఖర్ కమ్ముల గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే శేఖర్ సార్ ఏంటంటే చిన్న సెట్ బాయ్ నుంచి అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటారు. ఆయన చాలా ప్రేమగా ఉంటారు, అన్కండిషనల్ లవ్ చూపిస్తారు. చాలా thanks sir, thanks working with you. అలాగే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో సూర్య గారు ఇక్కడ లేరు, అలాగే చైతన్య మ్యామ్, అజయ్ గారు, వీళ్ళంతా బ్యాక్ బోన్గా ఉండి అన్ని ఫైట్స్ సక్సెస్ఫుల్గా నాకు సింగిల్ కార్డ్గా చేయడానికి సహకరించారు. అందరికీ thanks చెప్పుకుంటాను. అలాగే మన ఇండియన్ ప్రైడ్ అన్నారు, పాన్ ఇండియా తలైవర్ ధనుష్ గారికి కూడా వణకం సార్, వణకం. సో సార్ అయితే మీ అందరికీ తెలిసిందే, చెప్పనక్కర్లేదు. ఆయన డెడికేషన్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. లొకేషన్లో ఎలాగంటే చాలా ఇబ్బంది పెట్టాము షార్ట్స్లో కూడా, అన్నిట్లో చాలా పాజిటివ్గా ఏది కూడా చేయనంటూ అన్నీ నవ్వుతూ చేశారు. అందులో మెయిన్గా డంప్ యార్డ్లో 3-4 రోజులు రష్మిక మేడం గారు ఉన్నారు. అందులో అందరూ చాలా ఇష్టంగా కష్టపడ్డారు. చాలా thanks sir, thank you so much. King Nag sir, ఆయన అయితే ఎలక్ట్రిఫైయింగ్, అలాగే మాస్ వేరే లెవెల్ చెప్పాలంటే. అసలు షార్ట్లు చేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోయాం మేము, కట్ చెప్పకుండా అలా చేశారు. చాలా అంటే ఇంకోటి అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో వస్తున్న కొత్త హీరోలకు మించి వాళ్ళు ఎంత ఈక్వల్గా చేస్తారో అలా ఈ సినిమాలో చాలా కష్టపడ్డారు. రోప్ షాట్ చేయాల్సినవి కూడా డైరెక్ట్గా చేశారు. Thank you so much sir, thank you so much. అలాగే శేఖర్ సార్ గారితో ఇది 3 సినిమాలు చేశాను, ఆయనకు రుణపడి ఉంటాను. Thank you sir.
Thank you master.
దాదాపు 20 సంవత్సరాలుగా ఎన్నో సినిమాలకు ఫైట్ మాస్టర్గా పనిచేసిన మన శ్రీధర్ మాస్టర్ అన్ని సినిమాలు ఒక ఎత్తు, ఈ కుబేరా మాస్టర్కి ఒక ఎత్తు. ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మాస్టర్, ఎలా ఉంది మీ పాన్ ఇండియా ఎక్స్పీరియన్స్?
నమస్కారం అందరికీ, హాయ్.
వాళ్ళ మన
యా, యాక్చువల్లీ చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ఇది, నాకు వండర్ఫుల్ ప్రాజెక్ట్. ఎందుకంటే ఇది లైఫ్లో మర్చిపోలేని ప్రాజెక్ట్ కూడా. ఎందుకంటే నా ఒకసారి మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఆయన వేరే లెవెల్ మాస్లో చాలా వేరే లెవెల్ అయినా ఆయనతో వర్క్ చేయడం యాక్చువల్గా చాలా సంతోషమైన విషయం, ఆనందమైన విషయం. అలాగే ఇందులో మన ధనుష్ గారు ఉండడం కూడా చాలా ప్లస్ ఇందులో మనకి యాక్చువల్ ప్లస్ అంటే ఆయన వర్క్ చేసే సినిమాలో మనం వర్క్ చేయడం నాకు చాలా గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. ఇది శేఖర్ కుమార్ గారి థర్డ్ ఫిల్మ్ యాక్చువల్ నాకు. సో ఫస్ట్ ఫిదా చేసాం, అందులో చిన్న ఫైట్ యాక్చువల్గా చేసిన ఫైట్ 100% అయితే అందులో దీనికి డైరెక్టర్ గారికి అంటే యాక్షన్ ఎక్కువ పెట్టుకోరు ఆయన. ఆయన సినిమా అన్నీ ఎలా ఉంటాయంటే బ్యూటిఫుల్ లవ్ స్టోరీస్, మళ్ళీ హ్యాపీ డేస్ చూసింటాం కదా, అలా ఉంటాయి యాక్చువల్గా. అందులో యాక్షన్ పెట్టారు చాలా తగ్గించారు, 100% చేస్తే అందులో 10% పెట్టారు. అలాగే నెక్స్ట్ లవ్ స్టోరీలో చిన్న చిన్న చేంజింగ్ చేసాం. ఇది full fledged action movie. And genre కూడా ఇందులో కొంచెం మారబోతుంది యాక్చువల్గా. సో చాలా బాగా మంచి కంటెంట్ ఇది, అందరూ చూస్తారు. యాక్చువల్ చాలా ఫ్రెష్ ఫిల్మ్ ఇది యాక్చువల్గా, ఇంతవరకు రాని సబ్జెక్ట్ యాక్చువల్గా, ఎక్కడ కూడా రాని సబ్జెక్ట్.
ఇది పాన్ ఇండియా వైడ్ రిలీజ్ అవుతుంది కదా, ఇది మీకు ఫస్ట్ టైము, మీకు ఎలా ఉంది మీ?
అందులో ఎస్ పాన్ ఇండియా వైడ్లో తమిళ్, తెలుగు, అవును. ఇది యాక్చువల్ చాలా ఆనందమైన విషయం, ఎందుకంటే చాలా అందరికీ దొరకని ఒక ఆపర్చునిటీ ఇది చెప్పాలంటే. సో మంచి ఆపర్చునిటీ దొరికింది నాకు, చాలా grateful and thankful. Thank you.
Okay master, all the best.
Thank you so much. Thank you. అందరూ తప్పకుండా చూడండి కుబేరా.